ట్రస్టీ అయినటువంటి మా మిస్సెస్ లావణ్య మాధురి గారి జన్మదిన వేడుక శ్రీ తులసీధామ్ వృద్ధాశ్రమం నందు జరపడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఏటా ఆమె ఎక్కడ ఎన్ని ఆశ్రమాలకు సందర్శించినా కూడా తప్పకుండా తులసీధామ్ వృద్ధాశ్రమం పైన ఎక్కువ మక్కువ చూపుతూ ఇక్కడ ఏదో తన వంతు బాధ్యతగా సేవలు అందించాలనే ఒక ఆలోచనతో ఆమె ఎప్పుడు ఇక్కడికి రావడానికి ఇష్టంగా ఉంటుంది. అందుకు ఈ ఆశ్రమం యొక్క పెద్దలైనటువంటి తిమ్మప్ప అన్న గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ ఆశ్రమానికి ఆమె ఎంతో సేవలు అందించాలని, తన వంతు బాధ్యతగా ఎంతో కొంత సహకరించాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. తప్పకుండా వచ్చే మళ్ళా బర్త్డే లోపల తన వంతుగా బాధ్యతతో ఒక మంచి బలమైన కార్యంను ముందుకు తీసుకొస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకందరికీ సహకరించినటువంటి మిత్రులకు, శ్రేయభిలాషులకు, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన ముక్కోటి అంబికా చారిటబుల్ ట్రస్ట్ వారు తులసీధామ వృద్ధాశ్రమాన్ని గుర్తించి ఇక్కడికి వచ్చేసినందుకు మొట్టమొదటిసారిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ బర్త్డే జరుపుకుంటున్న మాధురి లావణ్య మేడం గారు మాకు కరోనా సమయంలో వృద్ధాశ్రమంకి మరియు ఈ చుట్టుపక్కల పంచాయతీలకు కూడా ఆ కష్టకాలంలో మేడము అది మాకు చేసిన సహాయాలు, అప్పుడు ఇచ్చిన ఈ ధాన్యాలు అవన్నీ ఈరోజు మేము మర్చిపోకుండా ఇవి ఇట్లా ఈ రకంగా వృద్ధాశ్రమాన్ని గుర్తించి మేడం గారు సాయం చేసినందుకు వాళ్ళు మా వృద్ధాశ్రమం తరఫున నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఈ సేవా కార్యక్రమంలో ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ అందరి ఇంకోసారి మేడంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.